అయ్యో, నేనండి నాయనా. మళ్ళా అలా బాగుంది.
అమ్మో, నేనేంట్రా ఇలా దొరికిపోయాను?
ఎల్లో కార్డు చూపిస్తే ఇట్లా లెక్క చేస్తే మీరు చీటింగ్ ఆడొద్దు.
చీటింగ్ ఆడతాను. చూడు, ఇగో ఏడుంది అది.
ఎంత చెప్పినట్టు కాదు మీరు.
మరి ఎప్పుడు మనం మరి ఎప్పుడు మనం
ఎంత చెప్పినట్టు కాదు మీరు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అన్న అలాగే పెడితే ఎట్లా వస్తుంది రాదు?
నాకు నాకు ఏ, నాకు వచ్చింది.
అరే ఊరికి వస్తా అలాగే.
నాకు వచ్చింది.
బై మిస్టేక్ తాకిందా?
బై మిస్టేక్ కావాలని కొట్టిన నువ్వు కూడా టైం పాస్ చేస్తున్నావు.
ముక్కు ముక్కు కాకుండా ఏమైతుంది చెప్పండి.
So welcome back to
my channel guys. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే
Naresh వీడియోలు అంటేనే భయం అవుతున్నాయి మాకు, దెబ్బలు తాకుతున్నాయి.
అయితే పోయిన వీడియోలో మస్తు ఇదేంది అనమాట, అందరికి మస్తు దెబ్బలు తాకినాయి. ఈ వీడియోలో గిట్ట కొడదాం అనిపించింది, కొడదాం అనిపించింది.
సో ఈరోజు
ఏమిటండి మీరు మాట్లాడేది?
మేమందరం కలిసి ఒక ప్లాన్ వేసినాం, Naresh కి ఫుల్ దెబ్బలు తాకాలని చెప్పి.
ఇలా ఎంపైర్ వచ్చేసి మన గంగ అనమాట.
మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి అంతే.
మేమంతా స్టూడెంట్స్ అనమాట. సో ఇప్పుడైతే
నేను కరెక్ట్ చెప్తా, నువ్వు ఓళ్ళు చెప్తా నేను చెప్తా.
కరెక్ట్ చెప్పు. తప్పు చేసుకుంటే అలా కొడతాం.
ఎల్లో కలర్ చూపించేసి
బీసీలు ఉన్నాయా లేదా? బీసీలు బీసీలు ఉన్నాయా?
డైరెక్ట్ చూపించేస్తా అందరికి.
బీసీలు లేవు.
బీసీలు లేవా?
డైరెక్ట్ కొట్టుడే.
బీసీలు లేవా?
డైరెక్ట్ కొట్టుడే.
కొట్టు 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 మామ, ముంతా కొట్టు మామ.
ఇగో ఈ బాటిల్ ఇట్లా ఇస్తాం, ఓవర్ సైడ్ వస్తే ఆ బాల్ తీసుకుని కొట్టాలి.
ఇప్పుడు ఎప్పుడు నెత్తిలో కొట్టద్దు.
బాల్ ఏడుంటది?
ఇగో ఈ కొడితే డిస్క్వాలిఫై. ఇగో ఈ నుంచి పైకి కొడితే డిస్క్వాలిఫై.
ఏ అట్లా తీసుకొని కొట్టడం.
నేను చేస్తా ఇట్లా అనగా రమ్మని. ఇట్లా ఇబ్బంది చేస్తా.
అట్లుంటదా? బాల్ పక్కకు ఉంటది.
వేరే తీసుకోదు మళ్ళా బాల్.
రాగానే పక్కకు.
ఆడు తీసుకునే లోపు నేను రైడ్ అయిపోతా.
రైట్.
ఆల్మోస్ట్ బాడీ కింద పెట్టు.
అరే నీకు వస్తేనే కూడా అలా నువ్వు ఆలోచన
వస్తుంది వస్తుంది.
ఇగో అటు సైడ్ పోవద్దు.
ఎందుకు పోవద్దు?
ఈ స్తంభం దాటి పోవద్దు. రాలే నేను ఇట్లా పడ్డేసుకుంటా. రాలే నేను ఇట్లా పడ్డేసుకుంటా. స్తంభం దాటి పోవద్దు.
ఇగో ఆ బైక్ వరకే, ఆ బైక్ వరకు.
ఈ స్తంభం దాటి
ఆ బైక్, ఈ బైక్, ఆ బైక్ వరకు పోవచ్చు.
ఈ స్తంభం దాటి పోవద్దు.
ఆ బైక్ రా.
ఆ బైక్ రా, స్తంభం ఏంద్రా, గిదేనా?
కాదు, ఇట్లుంటే
అయ్యో, అందరూ ఫింగర్ అన్న లిఫ్ట్ సైడ్ ఆడాలి.
ఆ బైక్.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
బైక్.
1 2.
అయ్యో, నేనండి నాయనా. మళ్ళా అంత బాగుంది.
అమ్మో, నేనేంట్రా ఇలా దొరికిపోయాను?
ఆ చుండికే తాకింది.
ఇంకో
ఇప్పుడు
పక్క పెట్టు.
అరే Naresh భాయ్ తప్పు చేసినావు.
ఏ అట్లా ఉండదురా బే, మాకు రావద్దా? అయ్యో.
నువ్వు అయినా కూడా చూస్తావా?
ఏయ్.
నేను రౌండ్ నుంచి రౌండ్గా.
మళ్ళీ
నాకు వచ్చిందా?
Impossible, impossible.
Incorrect.
Incorrect.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
నాకే వచ్చింది, ఇగో ఇటే ఉంది.
ఎల్లో కార్డు చూపిస్తే ఇట్లా లెక్కలు చేస్తే మీరు
అలా చీటింగ్ ఆడతాను.
చూడు, ఇగో ఏడుంది అది.
ఎంత చెప్పినట్టు కాదు మీరు.
మరి ఎప్పుడు మనం మరి ఎప్పుడు మనం
ఎంత చెప్పినట్టు కాదు మీరు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
చెప్తున్నట్టే ఉంది.
నాకే ఉంది.
అనుకుంటున్నాం మనం.
నాకు వచ్చిందా అన్న?
బాడీ పట్టుకొని ఎందుకు? నువ్వు చెప్తలేవు.
జల్దీ జారుకో జారుకో జారుకోవాలే ఇంకో.
ఆగా, చీటింగ్ ఆగా.
ఏ ఆట కరెక్ట్ ఆడతా,
చెప్తున్నావా?
ఆట పర్ఫెక్ట్ లేదు.
పర్ఫెక్ట్ లేదు. మళ్ళీ మళ్ళీ ఇద్దామా?
ఏ Naresh వచ్చింది.
అవును, నాకు వచ్చింది.
ఎవరికి వచ్చిందో?
నాకు వచ్చింది.
అర్థమైంది.
నాకు వచ్చింది లెక్క చూస్తే.
ఆ.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నువ్వెవరికి?
చేసుకొని ఎందుకు ఉరికిండు?
అరే బాటిల్ ఏంట్రా?
ఈడు ఎల్లో కార్డు ఈడు. కథ వీడు ఎలిమినేటర్.
నువ్వు అవుట్.
లేదు, అంటే తెలియదు ఫస్ట్ టైం.
ఏడు గుంజింది ఒక 10.
అవుట్.
గుంజింది.
కొట్టద్దు మరి.
కొట్టాడు.
ఆ, కొట్టాడు.
అదే అదే అదే.
ఏదో గుంజేది తీసిందా?
ఆ, తీ.
5, 10. Okay, done. Okay. ముందర పెట్టరు.
బాటిల్ ఇగో.
అదే మీరు బాడీలో ఆడినా కూడా మీరు ఫస్ట్ ఒక
యో, రౌండ్
యూనిటీ మెయింటైన్.
ఆగేదా కాదు కాద్దాం.
నాకు వచ్చింది.
మరి తీసుకో మరి.
అన్నా.
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది?
సరే కాదు.
నువ్వు తిప్పుతారా భయ్?
ఇప్పుడు ఆగురా భయ్, నాలుగు నాలుగు చాలా తర్వాత ఒకటి ఉంటది.
నేను నువ్వు తిప్పాలా?
ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఇది ఏంటంటే బాటిల్ తోటే కొట్టేసాలి.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఆ? ఏ, అంతే, అంతే.
ఏ బాటిలే బాటిలే.
రైట్, 3 2 1 తిప్పు.
బాల్ ఆడతలే.
తిప్పు తిప్పు. మజా ఇప్పుడు వస్తుంది.
ఏ కాదు.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
బాటిల్ బాటిల్ వద్దు, బాల్ వద్దు.
సరే, ఇప్పుడు బాటిల్ తిప్పి కొట్టాలా?
బాటిల్ తిప్పి బాటిల్ కొట్టాలా? బాటిల్ కొట్టాలా?
బాటిల్ తిప్పి బాటిల్తో కొట్టాలి.
ఏ బాటిల్
మరి చెప్పినట్టు ఎవరు మీరు?
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా.
నా సైడ్ వచ్చింది రా రేయ్.
బాటిల్ కొట్టాలా?
తీసేయ్.
ఏ ఈడ మంచిగా ఆడతలే.
ఏయ్, తీసేయాలి సార్, ఏం తీసేయాలి?
అది విషయాలు
గట్టి తాకితే చెయ్యి.
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఏంట్రా బై నువ్వు?
సరే అన్న, లాస్ట్ మీరే తిప్పుకొని మీరే కొట్టుకోండి. ఈ చీటింగ్ ఈయనకే వస్తుంది.
బాల్ కొట్టు, బాల్ కొట్టు.
నువ్వు ప్లే స్టేషన్.
నేను కరెక్ట్ రా, అందుకే నాకు వస్తుంది.
ఫస్ట్ చూద్దాం. అది తాగుతుంది. ఫోర్కి వచ్చింది.
నాకే వస్తుంది.
నాకు వచ్చింది.
నాకు వచ్చింది, నాకు వచ్చింది. ఏ బాల్ గాలి బాణం లేదా? వేరే బాల్ అంటే వచ్చు కదా.
చిన్నగా కొట్టాలా? అది తిప్పుతలే దాన్ని.
బాల్ నేను పెట్టాను.
అరే ఇగో Babbu గారు తొండ ఆడుతుండు.
అన్న అలాగే పెడితే ఎట్లా వస్తుంది రా?
నాకు నాకు ఏ, నాకు వచ్చింది. నాకు వచ్చింది. మిస్ అయిపోయింది.
కిందికి ఎందుకు కొడుతున్నా? పైన కొట్టు.
ఇటు కొడితే అటు పోతుంది గాలి.
చీటింగ్.
ఇది కాదు, ఇది కాదు.
ఏ చీటింగ్? ఇట్లా కొట్టి బాల్ తీసుకుంటావు నువ్వు.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
ఈడ తిప్పాలి, అది
ఈడ తిప్పాలా? ఆడబెట్టు.
సరే, నేను తిప్పుతాను.
పెట్టు బాల్ పెట్టు.
అంతే నాకు
తిప్పు తిప్పు. ఏయ్.
అరే ఊరికొస్తా
ఆగురా.
నాకు వచ్చింది.
ఏ, అయినా ఆపు. ఇగో వాడు కావాలని చేస్తుండు భయ్యా. ఏమంటారు, తిప్పకుండా తీసావు కానీ నెత్తి వాళ్ళ కొట్టినా నాకు ఎంత బాధ.
ఎంత దెబ్బ తాకింది చూడు, ఇంకా ముగ్గురు తాకితే ఏమైతుంది?
నాకు బాటిల్తో కొట్టమన్నారు.
అది రివెంజ్ చేసుకో ఒకసారి.
మజా ఇప్పుడు వస్తుంది.
అర్థమైందా?
కొట్టినావు సరే, బాటిల్ కొట్టినావు, తిప్పి కొట్టినావా?
బాటిల్ తిప్పలేడు.
నాకు తిప్పి కొట్టమని చెప్పలే. ఇప్పుడు బాటిల్తో కొట్టాలంటే బాటిల్తో కొట్టాను.
కొట్టమని చెప్పాలి, కొట్టాలా?
నాకు బ్యాట్తో కొట్టమని కొట్టాలా?
మరి ఇవే వద్దు.
ఏయ్.
అరే చూడరా బే, ఆయనకు ముగ్గు తాకుంటే మళ్ళీ ఏమైతుండే చెప్పు. నీకు అన్ని మజాకే నారా బే.
గేమ్ అన్నప్పుడు గేమ్ ఆడరా అబ్బాయి. ఏమన్నా
కూడా కాదురా బే, ఉండు.
అరే చీటింగ్ చేస్తావు,
ఆడు ఇగో చూపి, ఇగో. ఎట్లా కొట్టిండు ఇగో.
బై మిస్టేక్ తాకిందా?
ఆ బై మిస్టేక్ కావాలని కొట్టినవా నువ్వు? టైం పాస్ చేస్తున్నావు.
ముక్కు కాకుండా ఏమైతుందో చెప్పండి.
బాటిల్ తో కొడితే
ఫస్ట్ ఆడనే
కొట్టినా బే, నేనే సారీ చెప్తున్నా బేటా, ఆడదాం.
నా మాట వింటారా?
ఇగో ఇటు అన్నా.
Shyamanna ఆడ రూల్స్ ఏమైంది? బాటిల్ తో ఇప్పుడు బాల్ తో కాదు, బాటిల్ తో కొట్టాలన్నారు. నువ్వు బాటిల్ తో కొట్టినా బాటిల్ తిప్పి కొట్టాలి.
నేను ఓటమని చెప్పిండా? నీ పేరు చెప్పి చెప్పిండా?
ఎవరు?
నిన్ను ఓటమని.
నా చేతిలో బాటిల్.
ఆడు ఇంకా చిన్న పిల్లలకే
తిప్పి కొట్టాలి కదరా అది.
అరే ఓన్రా, ఇప్పుడైతే ఆడరు గేమ్. మీరు ఒకటి.
చేయి అడ్డం పెట్టుకున్నావు కాబట్టి ఏం కాదు. చేయి అడ్డం పెట్టుకోకపోతే
వాడు ముక్కుకే తాకుతుండే డైరెక్ట్.
అలా ముక్కు తాకుతుండే.
వద్దురా బే, నా ముక్కు ఉంటా.
అరే నువ్వు తీట
అప్పుడే బాగుపడతావు.
ఎవరికో ఒకటి ఏదో ఒకటి కావాలా రా?
అరే వద్దురా బే, ఆగు, ఇది ఆడదాం రా ఫస్ట్.
సరే నువ్వు కూడా చిన్న పోరలతో చేస్తావు చెప్తుంటే అర్థమైతే వాడికి చెప్తున్నా.
సరే, బాటిల్ తెప్పు.
ఏ పోను అనిల్ రా ఇక్కడ.
తిప్పు, తిప్పు, జల్దీ తిప్పు.
సరే, పోనీ
అరే వద్దురా బాయ్, ఆడకు మళ్ళీ ఏమన్నా తాకాలా?
అరే, ఆడని జసేపు.
తిప్పు, ఏ, తిప్పు.
అరే ఆయన ముక్కు తాకితే ఏమైతుందో చెప్పు. మొన్న అయితే అంత పెద్ద ప్రాబ్లం ఏంది?
అన్నయ్య, అన్నయ్య.
చూసి కొడతారా అన్న ఓని.
సారీ అని చెప్పురా
అన్న, సారీ అన్న, సారీ.
చూసి.
నీకు వచ్చింది, నీకు వచ్చింది. నాకు నన్ను కొట్టు.
నేను కొట్టొద్దు.
బాల్ కింద పెట్టు.
నాకు వచ్చింది. నువ్వు అటున్నావా? మళ్ళీ చీటింగ్.
సన్నీకి వచ్చింది, సన్నీకి వచ్చింది.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू.
నాకు వచ్చింది.
ఇగో మంచిగా చాయ్ చాయ్ తాగకుండా కూర్చొని మాట్లాడుకోవాలి.
వీళ్ళకి ఒక గేమ్ ఆడడానికి రాదు, ఏం ఆడడానికి రాదు. వేస్ట్ ముఖాలు ఇలా అయితే.
వచ్చిందండి వయ్యారి.
తొండి ఆట.
ఆ బాల్తో ఇంకా ఇక్కడ
ఏయ్, సన్నీని కొట్టొద్దు.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
సన్నీ ఇప్పుడు ఏ బాల్తో కొట్టింది తెలుసా నన్ను?
చూడు చూడు.
ఎందుకు కొట్టినావు మరి?
ఆడు ఇప్పుడు ఎట్లా కొట్టి తెలుసా?
నీకు కూడా తెలుసా?
నన్ను ఇప్పుడే చెప్పావు కదా.
టెస్ట్ క్రికెట్ ఆడదాం. తాకుతే దెబ్బలు తాకుతున్నాయి. టెస్ట్
ఏ అల్లికల్లు ఆడదాం, అల్లికల్లు.
అల్లికలంటే
గాయస్ ఇగో చూడండి guys, ఎంత గట్టిగా కొట్టాడు.
కొందరు ఉంటారు మా టీంలో, వాళ్ళు నీ అసలు ఎందుకుంటారో పనికి రారు. నిన్నంటలే తీగ నా ముఖం.
చెప్పు, ఏం చేద్దాం చెప్పు.
అలిగిల్లి అంటే
అంటే
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చో.
సెన్స్ ఉంది ఆడ మాకు.
A few moments later.
దాని కొట్టు మా ఇష్టమే, నేనంటున్నాం మాకు బాల్ కావాలా?
చేస్తా.
నేను కుదురుకున్నాను అసలానే ఎదవను నేను గూడు చెట్టు ఎదవ.
మీరు వచ్చి పెట్టాలి ఇప్పుడు ఇది. పాసులు ఉంటాయి. ఎయ్యి. జరగాలి, నువ్వు తాకిందిగా బాల్ నీకు.
నాకు తాకలే కదా, ఆఫ్ పెట్టేసిండు.
అడుగుదా మళ్ళీ.
మేము ఇప్పుడు
చెట్టు లెక్క గలవా పునరహరి పుట్ట లెక్క గలవా.
మీరే నన్ను ఆపుతుండు పెట్టని.
నీకు తాకింది కదా, నీకు ఆడ తాకిన అవుట్. గేమ్ వస్తలే నాకు.
ఆడుతుంటే అదే వస్తుందా?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఇప్పుడు హారిక ఉందా లేదా?
కాదన్న, దీంతో కొట్టాలా ఆ బాల్తోని?
అవి ఆడుతున్నాయి దాంతో కూడా. నువ్వు లోపలికి ఉండు.
త్రీ ఛాన్సెస్ ఉంటాయి అందరికి, త్రీ ఉంటాయి.
అన్న, మూడు ఉంటాయి అన్న ఛాన్సులు.
కొట్టు, నీకు మూడు ఛాన్సులు కదా, తీసుకో.
మనకే మూడు ఛాన్సులు.
బై.
అరే తాకింది వాళ్ళే. అరే తాగాలి. అది అన్ని చీటాటలు ఆడతాడు. అరే కాలుతుందని కూడా పెట్టు అన్ని. ఆ చీటింగ్ ఆడుతున్నాడు.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి. అంటేనేమో అందరికీ కోపం వస్తుంది.
ఆడు బబ్బుగాడు అన్ని కాలుతుందని.
నేను ఎప్పుడన్నా నేను ఉరికితేనే తాకిన కాలికి.
అరే ఇంతేనా? అరే నువ్వు అన్ని ఇట్లనే చేస్తావా? అరే
అరే తుప్పా చదవా.
కాలికి తాకిన.
చీటింగ్ ఆడదురా భయ్ మీరు.
అట్లా తొందరగా ఆడొద్దురా భయ్, కరెక్ట్గా ఆడాలి.
నిజాయితీగా ఆడదురా భయ్.
నిజాయితీగా ఆడండి. Naresh, అరే నువ్వు రెడీ ఉండరా, పెట్టేసి.
గట్టి కొట్టు, గట్టిగా.
అయిపోయింది ఛాన్స్.
ఎట్లా పెడతా నువ్వు ఒకటే?
ఆ, ఎడగాలే.
ఇప్పుడే స్టార్ట్.
నువ్వు మీకు వెళ్ళకూడదు.
అంత లేదు.
మొత్తం
రెండు పడ్డాయి, రెండు పడ్డాయి.
రెండు పడ్డాయి. అన్ని ఎందుకు పడ్డాయి మరి?
అరే చీటింగ్ ఆడుతుర్రా మీరు? ఎందుకు రాబోయ్ ఇట్లా ఆడుతుర్రు?
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
రెడీ అన్నప్పుడు రెడీ.
మా పాస్.
పాసిరా భయ్.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
అట్లుండదురా, నువ్వు ఆడికే పాసి నీకు ఇస్తా కావాలంటే.
పాస్ ఇచ్చుకోవచ్చు అట్లా.
నేనే అవుట్.
అరే ఒక్కైనా అవుట్ రా.
అయ్యా, అయినా సెవెన్.
మేము పెట్టేసినాం మేము.
కాదు, సిక్స్ పెట్టినా నేను.
ఆయన సెవెన్ స్టోన్స్ అయిపోయింది, సిక్స్ స్టోన్స్ పెట్టిండు.
అరే.
ఏ, మేము ఆడం.
ఓడిపోయారు, ఓడిపోయారు.
సెవెన్ స్టోన్స్ అంటే ఏంది? ఏడు ఉండాలి.
నేను అన్ని
పెట్టాం,
ఆడ దూరాలు దొరుకుతలేమంటే.
అయ్యా. 20 షాప్ ఆడాడు షాప్ కదా.
బొబ్బు బొబ్బు.
బాబు క్యాచ్, బాబు క్యాచ్ కొట్టలే.
పెట్టరా పెట్టరా.
ఇదిరా.
ఆ, కొట్ట, కొట్ట, కొట్ట.
అబ్బా, మార్.
అరే, ఈడ, ఈడ, ఈడ.
ఏయ్, ఇది, ఇది, కొట్టు, కొట్టు.
అరే మేము పెట్టేసినాం మొత్తం.
పెట్టలే.
పెట్టేసినాం వాడు అన్నిటి కాదు.
అవుట్.
అరే
చీటింగ్ ఆడుతున్నాడు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
మీరు ఆడరా ఇప్పుడు, ఓర్రా.
సో గాయ్స్, ఎవరు గెలిచిరో కమెంట్ చేయండి.
అంత దొంగ
గెలిచింది కనిపిస్తుంది కూడా నా వీరాడిది అర్థమైంది, వాళ్ళు ఆడింది అర్థమైంది.
ఇక ఆడుకోరు. ఇప్పుడు మేము కూడా చేస్తాం తొందర. అరే
ఇప్పుడు నేను, ఇప్పుడు నేను.
హలో.
సరే పో. వీడియో.
Naresh.
అన్ని చీటింగ్ ఆడుకున్నా.
ఏం చీటింగ్ ఇప్పుడు అకాని కళ్ళు అంటే
మేము అంతలేం కాబట్టి.
మేము గెలిచినాం భయ్, మేమే గెలిచినాం.
ఎవరు గెలిచినా కమెంట్ చేయండి అంతే.
అన్ని పేకుతురు, గేమ్ కూడా కరెక్ట్ ఆడలేదు.
అది
మొత్తం ఎంపైర్ లేకపోతే ఇట్లా ఉంటుంది అవ్వదు.
ఎంపైర్ ఏమో కడుపు వస్తుంది.
నా మ్యాట్రే వేరు, బాగా తింటాను, తిరుగుతాను, ఎవరినైనా
వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోరి.
కమెంట్ కూడా చేయండి.
కమెంట్ కూడా చేయండి. ఎవరు గెలిచిర్రు. Bye bye.
Bye.
Next ఏం చేయాలో కమెంట్ చేయండి, చేస్తాం.